నాన్న, ఈరోజు పారా శ్రీధర్ శర్మ గారి 60వ బర్త్డే సందర్భంగా వారి మనుమడు సుజిత్ సాయి గారు, మనుమరాలు యోషిత శ్రీవల్లి గారు మన కొడవలూరు మండలం నార్త్ రాజపాలెంలోని విశ్వజనని బాలాశ్రమంలో అమ్మ ఫౌండేషన్ ద్వారా మనకి ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశారు. నాన్న, శ్రీధర్ శర్మ గారికి మీరందరూ బర్త్డే సందర్భంగా విషెస్ చెప్పండి మా. ఓకే నాన్న, ఈరోజు బర్త్డే జరుపుకున్న శ్రీధర్ శర్మ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరియు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ వారు వారి బిడ్డలతో మరియు మనుమడు మనుమరాలతో జీవితకాలం సంతోషంగా ఉండాలని, మనలాంటి ఎంతోమందికి సహాయం చేసేటట్లు భగవంతుడు శ్రీధర్ శర్మ గారిని మరియు వారి కుటుంబ సభ్యులందరినీ చల్లగా ఆశీర్వదించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరియు ఈరోజు 60వ బర్త్డే జరుపుకుంటున్న శ్రీధర్ శర్మ గారు మన ఆశ్రమంలో బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేసినందుకు వారి మనుమళ్ళకి మనుమరాళ్ళకి, అదేవిధంగా అమ్మ ఫౌండేషన్ ద్వారా మనకి ఈ బ్రేక్ఫాస్ట్ మనకు వచ్చినందుకు అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కళ్యాణ్ గారికి కూడా మీరందరూ చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేయండి నాన్న. Thank you.